His 100. The little man will take his helmet off, raise his bat, his 33rd Test match 100. More flowing this time. Great shot through the cover.
Smash that back to the square. What a stroke. Goodness me. There's a sweeper out there. It is quite a long boundary, and he had no chance.
Oh, well, was it an edge? Was he walking?
అయ్యో, అవుట్ అయిపోయాడు, పదండ్రా.
బాబు.
Thank you waiter. Get me some snacks.
Waiter no, water లో నేను దూకింగ్, నువ్వు రక్షించింగ్, లిప్ టు లిప్ కిసింగ్.
Oh, అది మీరేనా?
నేనే.
సారీ, గుర్తుపట్టలేదు.
మీతో విషయం మాట్లాడాలి.
చెప్పండి.
నేను సినిమా తీస్తున్నా, దాంట్లో నువ్వు హీరోయిన్ గా యాక్టింగ్ చేయాలి.
వాట్, నేనా?
నువ్వే.
అవునండి, ఈ భూప్రపంచం మొత్తం మీద మీ అంత మంచి కేసు.
అదే మీలాంటి ఫిగర్ దొరకదని మా boss feeling.
Okay okay. Hero ఎవరు?
5 స్టార్ కైలాస్ బాబు.
అతనెవరు?
నేనే.
నువ్వు హీరోనా?
అవును.
నీ కలర్, హైట్, ఫేస్ ఒక్కటైనా కరెక్ట్గా ఉందా?
ఏయ్, నీకెంత డబ్బు కావాలో చెప్పు. 10, 25, 50?
మీ దగ్గర అంత డబ్బుందా?
ఉందా? 100 కోట్లు.
డబ్బిస్తే నీతో ఏంటి, కొండ మీద కోత్తో అయినా చేస్తా, కానీ జనం చూడరుగా.
ఏయ్, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. ఎంత కావాలో చెప్పు.
మీ కర్మ. ఏ పాపులారిటీ లేకుండా అంత రిస్క్ చేయడం మంచిది కాదు, ఆలోచించుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.